హాయ్ అండి. ఓ వంటకి ఒక మాటకి స్వాగతం అండి. ఇదిగోండి, మేము శ్రావణ మాసం వచ్చేసింది కదండి, మేము శతమానం సిల్క్కి వెళ్ళామండి. శతమానం సిల్క్ ఎక్కడంటారా? కేబిహెచ్పిలో వివేకానంద కాలనీలోనండి, ఒక హౌస్లో ఉంటుంది. మేము అమెరికా వెళ్తా కూడా ఇక్కడే తీసుకెళ్ళాము. ఈరోజు అమ్మవారి చీర తీసుకోవాలని చెప్పి వరలక్ష్మి వ్రతానికి ఈ షాప్కి వచ్చామండి. ఈ శతమానం సిల్క్కి వీళ్ళ బ్రాంచీలు అయితే చాలా సాట్లు ఉన్నాయి. కేబిహెచ్పిలో ఉంది, ఇవి కొత్తపేటలో, ఇవి చందానగర్లోను, విజయవాడ, రాజమండ్రి, చీరాల, వైజాగ్. కానీ మేము ఇక్కడ హైదరాబాద్లో ఈ వివేకానంద కాలనీకి వచ్చామండి. ఇక్కడ శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. అసలు ఆఫర్లు కదండి, శ్రావణ మాసం ఆఫర్ కదా. శారీస్ అయితే కంచి బార్డర్తో, ఆల్ ఓవర్ డిజైన్తో, అసలు ఒక చీర చూసి ఒక చీర చూడటానికి లేకుండా అంత కలర్ఫుల్గా ఉన్నాయండి శారీస్ అయితే. లైట్ వెయిట్తో అసలు పట్టు చీరలండి. చూడండి, ఇవన్నీ కూడా 8,000, 9,000, 10,000 అంట. డిజైన్ ఆల్ అవుట్ డిజైన్తో కంచి బార్డరు శారీస్ చాలా బాగుండయి. ఈ ఆఫర్లు అంటండి, 25, 30, 40 అట్ట ఆఫర్ బాను ఈ రేట్లు. ఆ పక్కన ఉన్న చీరలు 20, 19, 16 అంటండి ఆఫర్ బాను. శారీస్ అయితే ఆల్ అవుట్ డిజైన్తో సూపర్గా ఉన్నాయండి. కంచి బార్డరు, అసలు బార్డర్ అయితే చూడండి, ఒక శారీని చూసి ఒక శారీ చూడకుండా అసలు ఏ చీరకు ఆ చీర ఎంత అద్భుతంగా బాగుండయ్యండి శారీస్ అయితే.